ఎవరిని చిన్న చూపు చూడొద్దని, అందరినీ కలుపుకొని పోవాలని వైసీపీ కార్యకర్తలకు మార్కాపురం వైసీపీ అభ్యర్థి అన్నా రాంబాబు సూచించారు.
ప్రకాశం జిల్లా గిద్దలూరులో ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి నాగార్జున రెడ్డి ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. సమావేశానికి హాజరైన ఎమ్మెల్యే అన్నా రాంబాబు మాట్లాడుతూ భావోద్వేగానికి గురయ్యారు. కలిసికట్టుగా పనిచేసి వైసీపీని గెలిపించాలని కార్యకర్తలను కన్నీళ్లతో వేడుకున్నారు.
రొమ్ము గుద్దే పని కూడా చేయొద్దండి. తల్లిపాలు తాగి రొమ్ము గుద్దే పని కూడా చేయొద్దు. మోసం వద్దు. ఉంటే ఉండడం, తెంగోలు పోతే తెంగోలు పోవడం, అంతేగాని మోసాలు వద్దు, మంచిది కాదు. అక్కడైనా ఇక్కడైనా ఎక్కడైనా పార్టీకి కట్టుబడి ఉంటేనే మొగసిరిగి ఉంటాం, అంతేగాని సోది రాజకీయాలు చేయొద్దండి. ఎక్కడైనా సరే సోది రాజకీయాలు చేయొద్దు. కేవలం గెలిపోవటమే కాదు ఇక్కడ ప్రధానమైంది, ఒక నిబద్ధత అనేది అవసరం. పోతే 15 ఏళ్ళ నుంచి నేను ఉన్నాను. గతంలో ఎప్పుడూ లేని విధంగా 5 సంవత్సరాల్లో మానసికంగా క్షోభ అనుభవించిన. ఒకళ్ళేమో నేను ఎవరినో కులాన్ని తిట్టినట్టు, ఒకళ్ళేమో మమ్మల్ని పట్టించుకోలేదంట, ఒకళ్ళేదో చిన్న చూపు చూసినామంట. ఇది ఎంతవరకు ధర్మమో ఆలోచన చేయాలి ఇప్పటికైనా. నేను ఇప్పుడు ఈ నుంచి మీకు నాకు రుణముక్తి జరిగింది, మీకు నాకు రుణం తీరిపోయింది, 15 ఏళ్ళ నుంచి ఉన్న రుణం తీరిపోయింది, ఏం చేయలేం. కానీ ఇప్పటికైనా దయచేసి అటువంటి తప్పుడు సమాచారాలు చెప్పొద్దండి. అటువంటి తప్పుడు సమాచారాలు మాట్లాడొద్దండి. ఇంకా మానసికంగా మమ్మల్ని క్షోభ పెట్టొద్దండి. అన్నిటికీ భగవంతుడు ఉన్నాడు అనేది మర్చిపోవద్దండి. అన్నారాంబాబు శక్తిహీనుడు అయితే ఉండొచ్చు, కానీ పైన భగవంతుడు ఉన్నాడు అనేది మాత్రం మర్చిపోవద్దండి ఎవరైనా. ఏది ఏమైనప్పటికీ కూడా మీరు ఇంత ఆప్యాయతలు చూపించి, నేను గర్వించదగ్గ విషయం ఏంటంటే 3 దఫాలు నేను గిద్దలూరు నుంచి పోటీ చేసిన. నేను కొత్తగా ఈ నియోజకవర్గానికి వచ్చిన 3 సార్లు ఇక్కడ పోటీ చేసిన మెగాస్టార్ చిరంజీవి గారి ఆశీస్సులతోటి మొదటి దఫా పోటీ చేస్తే గెలిపించినారు. తదుపరి tdp తరఫున పోటీ చేస్తే ఓడిపోయింది. అది నా స్వయంకృత అపరాధమే కానీ ఎదుటోళ్ళ గొప్పతనం కూడా కాదు. ఆ రోజు నిన్న జగనన్న ఆశీస్సులతో గెలిస్తే చక్ర వడ్డీతో సహా వడ్డీలకు వడ్డీ వడ్డీలకు వడ్డీ పెట్టి మెజార్టీ ఇచ్చి గెలిపించినారు. మీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను. మీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను. ఈ మార్కాపూర్లోనే ఉంటా, నేను ఎక్కడికి పోను. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తల కృషితోటి, ప్రజల ఆశీస్సులతోటి, పెద్దల యొక్క సహకారంతో, జగనన్న ఆశీస్సులతోటి తప్పనిసరిగా అక్కడ తప్పనిసరిగా అన్నారాంబాబు గెలవబోతున్నాడు. ఎలాంటి ఇబ్బంది ఏం లేదనేది కూడా తెలియపరుస్తూ మీ విధిరాతను ఎవరూ తప్పించుకోలేం. మీకు నాకు రుణం తీరింది. చాలా చాలా గిద్దలూరు రావాలంటే, నియోజకవర్గంలోకి రావాలంటేనే ఏడుపు ఒకటే తక్కువ. అంత అభిమానం అనేది పెనవేసుకున్నాం. కానీ నాయకుడి ఆదేశాల్ని పాటించాల్సిన బాధ్యత ఒక కార్యకర్తగా నాకు ఉండింది. ఒక కార్యకర్తగా ఆయన ఆదేశాలను పాటించిన. దయచేసి అర్థం చేసుకోండి. మీకే కాదు, నాకు కూడా బాధగానే ఉంది, కానీ చేయగలిగేది ఏం లేదు. జై జగన్, జై జగన్, జై జగన్.